శుభ సాయంత్రం, అందరికీ నమస్కారం. మీకు ఒక చక్కని ప్రబోధాత్మకమైన కథ. ఎంతటి రాక్షసుడైనా ఏదో ఒక రోజు ఒకడు మనిషిగా మారి తీరుతాడని రుజువు చేసిన కథ అదే బుద్ధ భగవానుని కథ. ఆయన బౌద్ధమత ప్రచారంలో భాగంగా ఒకరోజు ఒంటరిగా ఒక అడవిలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఉన్నదున్నట్టుగా ఒక్కసారి ఒక రాక్షసుడు ఎదురుగా ప్రత్యక్షమయ్యాడు. వాని మెడలో వేళ్ళు దండగా చేసి తొంభై తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేళ్ల మాల ధరించాడు. వాడి పేరు అంగుళీమాలుడు. ఇంకొక్కరిని చెబితే వెయ్యి మంది వేళ్ళు దండగా వేసుకున్నటువంటి పేరు వానికి వస్తుంది. బాగా ఆకలిగా ఉంది, బొద్దుగా ఉన్నావు, యవ్వనంలో ఉన్నావు, ఈ పూటకు నీవు నా భోజనానికి సరిపోతావని చంపడానికి వచ్చాడు. బుద్ధ భగవానుడు ప్రశాంతంగా సౌమ్యంగా ఒక్క క్షణం ఒక్క క్షణం ఆగు అంగుళీమాల అన్నాడు. ఏమిటి స్వాములు చెప్పండి. ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు కొమ్మ వంచి ఒక ఆకు తుంచి నాకు ఇస్తావా అన్నాడు. అదేం పెద్ద పని అని ఎడమ చేత్తో దాన్ని వంచి ఒక ఆకు తుంచి ఇదిగో అయ్యోరా అన్నాడు. సరే, ఇప్పుడు ఈ ఆకును మరలా చెట్టుకు అతికించమన్నాడు. ఏమైవోరా, ఏం గురువా, తమాషా చేస్తున్నావా, ఎలా అతుక్కుంటుంది? మరి ఆకునే నీవు తుంచిన నీవు తుంచిన ఆకును నీవు అతికించేకి చేత కాకపోతే భగవంతుడు సృష్టించిన మనిషిని చంపడానికి నీకు హక్కు ఎలా ఉంది? చంపిన వాణ్ణి ప్రాణం పోయగలవా నీవు అని అడిగాడు. అదెలా సాధ్యం? సాధ్యం కాదు. అందుకే ఆయన ఒకరిని చంపడం వల్ల నీకొచ్చిన లాభమేమి? భగవంతుని సృష్టిలో మనుషులు అందరూ ఒక్కటే. కాబట్టి నీ పద్ధతి మార్చుకో. ఇకపై నీవు ఇలాంటి దుర్మార్గము చేయవద్దు. వెంటనే అంగుళీమాలుడు బుద్ధ భగవాన్ని పాదములపై పడి, తప్పయింది స్వామి, ఇక మీరు చెప్పినట్టే వింటాను అని చెప్పి ఆ రోజు నుంచి బుద్ధ భగవానుని శిష్యుడై సన్యాసం స్వీకరించి బౌద్ధ మతాన్ని ఆచరించాడు. శుభం.